కథాబలం ఉన్న సినిమాలతో ఇటు వెండితెరపైన అటు ఓటీటీ వేదికగాను ఆడియన్స్ను అలరిస్తూ సత్తా చాటుతోంది ETV Win. అలా ఇటీవలే లిటిల్ హార్ట్స్తో భారీ థియేట్రికల్ విజయాన్ని ఖాతాలో వేసుకుంది. ఇప్పుడు ఇదే సంస్థ నుంచి బాక్సాఫీస్ బరిలోకి Raju Weds Rambai అనే మరో ప్రేమ కథ వచ్చింది. మరి ఈ ప్రేమ కథ నవ్వించిందా, మనసుల్ని బరువెక్కించిందా అన్నది ఈ రివ్యూలో చూద్దాం. పరువు హత్యలనేవి అగ్రవర్ణాల్లోనే కాదు, అణగారిన వర్గాల్లోనూ జరుగుతుంటాయనే ఓ పచ్చి నిజాన్ని కళ్ళ కట్టినట్టు చూపించే ప్రేమ కథ ఇది. ఇప్పటిదాకా చాలా సినిమాల్లో చూపించినట్టుగా ప్రేమించిన కుర్రాడినో అమ్మాయినో హత్య చేయడం అనే హింసాత్మక కోణం ఏమీ ఉండదు. Raju Weds Rambai అనే టైటిల్ కు న్యాయం చేసేలాగా సుఖాంతమైన ముగింపు ఉంటుంది. కానీ సుఖాంతంగా ముగిసినట్టుగా ఉన్న ఈ ప్రేమ జంట కథలో ఇంతవరకు ఏ ప్రేమికులకు ఎదురుకాని ఓ దారుణ దుర్మార్గం ఉంటుంది. అది ప్రతి ఒక్కరి మనసుల్ని మెలిపెడుతుంది. ఆ ముగింపుపై బలమైన నమ్మకంతోనే దర్శకుడు ఈ మూవీని భుజానికి ఎత్తుకున్నట్టు అర్థమవుతోంది. ఇంట్లో వాళ్ళు తమ ప్రేమను ఒప్పుకోవాలంటే కడుపు అవ్వాల్సిందనేనని అమాయకంగా నమ్మిన ఓ ప్రేమ జంటకు తాము అనుకున్నదే జరిగాక ఎలాంటి పరిణామాలు ఎదురయ్యాయి? ఓవైపు ప్రేమించిన అబ్బాయికి, మరోవైపు కనిపించిన తండ్రి అతి ప్రేమకు మధ్య ఎలా నలిగిపోయింది? ఈ చిత్ర ట్యాగ్ లైన్కు తగ్గట్టు ప్రేమకు ప్రేమే శత్రువుగా ఎలా మారింది? ఆద్యంతం కట్టిపడేసేలా ఇందులో చూపించారు. పెళ్లికి ముందే గర్భవతి అయిన ఓ ప్రేమ జంట పెళ్లి తంతుని చూపిస్తూ కథని ఆరంభించిన తీరు, ఆ వేడుకలోనే నాయికా నాయకుల పాత్రల్ని పరిచయం చేసిన విధానం ఆకట్టుకుంటాయి. తన ప్రేమను రాంబాయికి తెలియజేసేందుకు రాజు చేసే ఫీట్లు, అందులోని అమాయకత్వం, నిజాయితీ ఓవైపు నవ్విస్తూనే మరోవైపు మనసుల్ని హత్తుకుంటుంది. మరోవైపు హీరో ఫ్రెండ్స్ గ్యాంగ్ చేసే అల్లరి, అందులోని డాంబర్ పాత్ర పంచే ఊరమాస్ కామెడీ చక్కటి కాలక్షేపాన్ని అందిస్తుంది. ఎప్పుడైతే తన కూతురు ప్రేమ కథ గురించి వెంకన్నకు తెలుస్తుందో అక్కడి నుంచి కథలో వేగం పుంజుకుంటుంది. ఆ తరువాత వెంకన్న స్పందించిన తీరు, రాజు ఇంటికెళ్లి చేసే హంగామా ఆసక్తిని రేకెత్తిస్తాయి. అయితే ఫస్ట్ హాఫ్ తో పోల్చితే సెకండ్ హాఫ్ కాస్త నెమ్మదిగా సాగిన అనుభూతి కలుగుతుంది. తన ప్రేమ కారణంగా హీరో తండ్రిని పోగొట్టుకోవడం, ఆ బాధతో ఊరు వదిలి వెళ్లిపోవడం, ఆ తరువాత తన ఉద్యోగ ప్రయాణంలో ఎదురైన అవమానాలతో కథ ముందుకు సాగుతుంది. మళ్ళీ తన ఊరికి తిరిగి వచ్చాక ఏం జరిగింది, రాంబాయి తిరిగి తనకు ఎలా దగ్గరైంది, ఆమెను పెళ్లి చేసుకునేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేశాడు, దాన్ని అడ్డుకునేందుకు వెంకన్న ఎంతటి దుర్మార్గానికి ఒడిగట్టాడు అన్నది సెకండ్ హాఫ్ లో కీలకం. వీటిలో కొన్ని ఎపిసోడ్స్ వినోదం పంచితే మరికొన్ని సాగదీతలా అనిపిస్తాయి. అయితే పతాక ఘట్టం మాత్రం మనసుల్ని బరువెక్కించేలా చేస్తుంది. దాన్ని ప్రేక్షకులంతా ఎలా స్వీకరిస్తారన్న దాన్ని బట్టే ఈ చిత్రం ఫలితం ఆధారపడి ఉంటుంది. ఊరి కుర్రాడిగా రాజు పాత్రలో అఖిల్ ఒదిగిపోయాడు. తన ప్రేమలోని అమాయకత్వాన్ని, నిజాయితీని కళ్లతోనే పలికించాడు. భావోద్వేగభరిత సన్నివేశాల్లో కట్టిపడేశాడు. రాంబాయిగా తేజస్విని నటన, పలికించిన హావభావాలు, తెలంగాణ యాసలో చెప్పిన డైలాగులు ఆకట్టుకుంటాయి. కథానాయకి తండ్రి వెంకన్నగా చైతన్య జొన్నలగడ్డ విలనిజం కట్టిపడేస్తుంది. హీరో ఫ్రెండ్స్ గ్యాంగ్ లో డాంబర్, మోహన్ పాత్రలు నవ్విస్తాయి. దర్శకుడు తాను రాసుకున్న ప్రేమ కథను నిజాయితీగా తెరపై చూపించే ప్రయత్నం చేశాడు. తెలంగాణ యాసలో రాసుకున్న సంభాషణలు అలరిస్తాయి. సురేష్ బొబ్బిలి పాటలు, నేపథ్య సంగీతం సినిమాకి ఆకర్షణ. సాంకేతికంగా సినిమా బాగుంది.
Raju Weds Rambai గురించి ఒక ముక్కలో చెప్పాలంటే మనసుల్ని హత్తుకుని మెలిపెట్టే ప్రేమ కథ ఇది. ఫ్రెండ్స్, ఈ రివ్యూ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tune to Kakamma Kaburlu.